9వ రాశి ధనుస్సు రాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్ర ప్రకారం. అలాగే మూల నక్షత్రంలో పుట్టినవారు, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు వారి జీవిత విశేషం ఎలా ఉందో చూద్దాం ధనుస్సు రాశి వారి జాతక బలం మీద. చూడు, ధనుస్సు రాశి వారి జాతకం బలం, యోగం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారంది, మనసులో మాట, చేసే పనిది, కుటుంబ బలంది, విద్యా బలంది, ఆరోగ్య బలంది, సంతాన బలంది, సంసార బలంది, కళ్యాణ బలంది, ఉద్యోగ బలంది, వ్యాపార బలంది, చేసే పనిది, విదేశాన యోగ బలంది, కళారంగంది, రాజకీయ రంగంది, ధన విషయంది, రుణ విషయంది, ఆరోగ్య విషయంది, అలాగే భూమి విషయంది, రియల్ ఎస్టేట్ రంగంది, అలాగే కళారంగంది ఎలా ఉంటుంది వారి జ్యోతిష బలం. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే అండి, పరమశివుడు వచ్చిండు, భోళానాథుడు వచ్చిండు, మహాలింగేశ్వరుడు వచ్చిండు, విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి పేరు మీద. ఇంకా ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు మాత్రం పెండింగ్లో పడే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి ఏరే కాడ బదిలీ కావాలనుకునే వారు కూడా అది పెండింగ్లో పడే అవకాశం ఉంటాయి. నెక్స్ట్ టైం మంచిగా ఉంటుంది వారి జాతక బలానికి. వారి జాతక బలానికి బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది కాబట్టి స్త్రీలు అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం గృహంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం తులసి మాతకు పూజ చేయడం మంచిదండి. స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. అందులో విష్ణు తులసి ఉంటుందండి, కృష్ణ తులసి ఉంటుందండి. విష్ణు తులసిని కూడా పూజ చేయొచ్చు, కృష్ణ తులసిని కూడా పూజ చేయొచ్చు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. పేరు ప్రఖ్యాతుల మీద ఇబ్బందులు వస్తుంది. అలాగే పార్టీ పరంగా మాత్రం సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందరూ ఒక దిక్కు అయ్యే అవకాశం ఉంటుంది, వీరు ఒక దిక్కు అయ్యే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారి జాతకంలో ఏ రకంగా చూసినా మాత్రం 90% ఇబ్బందులకరమైన పరిస్థితి ఉంటుందండి. కళాకారులకు కూడా మాత్రం గడ్డు పరిస్థితి ఉంటుందండి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా దక్షిణమూర్తిని పూజ చేయటం, కాళభైరవుడిని పూజ చేయించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. కులదేవత అంటే రేణుక ఎల్లమ్మ ఉంటుంది, అలాగే మాత్రం కనక దుర్గమ్మ ఉంటుంది, గాయత్రి మాత ఉంటుంది, అలాగే రాజరాజేశ్వరి దేవత ఉంటుంది, మహాలక్ష్మి దేవత ఉంటుంది. ఏ దేవతలకైనా సరే వీరు పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి ఈ dhanassu రాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.